శ్రీ స్వామి పనులు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వేగంగా కొనసాగుతున్నాయి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి స్పెషల్ ఆసక్తితో సుమారు నూట యాభై కోట్ల వ్యయంతో ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని రాష్ట్ర ప్రభుత్వ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు పేర్కొన్నారు ఆయన విములవాడలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ శృంగేరి పీఠ పీఠాధిపతుల ఆదేశాల మేరకు శాస్త్రబద్ధంగా ఆలయ అభివృద్ధి చేపడుతున్నాం ఆలయ విస్తరణ పనులు సమయంలో భక్తులకు అసౌకర్యం కలగకుండా భీమేశ్వర ఆలయంలో ప్రత్యామ్నాయంగా ఆర్థిక సేవలు మరియు దర్శనాలు ఏర్పాటు చేశామని చెప్పారు మండప నిర్మాణ పనుల కోసం అరవై నాలుగు నుండి డెబ్బై పిల్లర్లను ఏర్పాటు చేయాల్సి ఉండడంతో భారీ మిషనరీలు ఉపయోగించాల్సిన పరిస్థితి ఏర్పడిందని భక్తుల భద్రత దృష్టిలో ఉంచుకుని భీమేశ్వర ఆలయంలో స్వామివారి దర్శన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు ఇల్లు కడుతున్నప్పుడు ఇంట్లోనే ఉంటారా అని ప్రశ్నిస్తూ భక్తుల సమర్థతను ఆశిస్తూ ప్రతి సూచనను గౌరవంగా తీసుకుంటామని ఇప్పటికే పట్టణ ప్రజలు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఆలయ పరిరక్షణ సమితి సభ్యుల సూచనలు అమలు చేస్తున్నామని చెప్పారు అలాగే రాజన్న ఆలయం మూసివేశారన్న వార్తలు తప్పు అవాస్తవమని ఖండించారు స్వామివారి నిత్య పూజలు ఏకాంతంగా కొనసాగుతున్నాయని స్పష్టం చేశారు భక్తుల విశ్వాసాన్ని దెబ్బతినకుండా ప్రతి ఒక్కరి కోసం సమర్థవంతంగా పనిచేస్తామని ఎమ్మెల్యే అన్నారు ఈ రోజు మీరు స్వయంగా చూసిండ్రు ఒకవైపు వాళ్ళ అనుమానాలు దర్శనాలు నిలిపివేశారు బంద్ చేసిండ్రు అంటే మీరందరూ స్వయంగా విషరు దర్శనాలు కొనసాగుతున్నాయి ఎప్పుడైతే ఆలయంలో విస్తీర్ణ పనులు జరుగుతున్నప్పుడు భక్తుల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని చెప్పి ముందస్తు జాగ్రత్తగా మీరు ప్రాచీన కాలం భీమేశ్వరాలను కూడా ఏర్పాటు చేసినామని చెప్తున్నాం అంటే ఇప్పుడు మనం పనులు చేసే ఇద్ద చెప్పిన నూట ఇరవై నుంచి నూట యాభై ఫైల్స్ గుంతలు తవ్వాలి అరవై నాలుగు డెబ్బై పిల్లర్లు లేపాలి వాటిపైన అన్నింటి పంపాలు కట్టాలి ఆ సమయంలో భక్తుల సేఫ్టీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి కోసం ఆ సమయంలో నిర్ణయం తీసుకుంటే భక్తులు స్వయంగా చూసినప్పుడు కూడా అర్థమయ్యేట సందర్భంలో వచ్చిన భక్తులకు ఇబ్బంది తలెత్తుకుని ఇంత దూరం వచ్చిన ఒక స్వామివారి దర్శనం కలగాలని చెప్పని కోరుకున్న వారి కోసం కూడా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసిన చెప్పి చెప్తా ఉంది దయచేసి మా ఈ అంశాన్ని గమనించవలసిందిగా మిమ్మల్ని భక్త జనవల్ని కోరుతా ఉన్నాం ఈరోజు ఆలయం అనేది బంద్ ఉండదు ఆలయం అనేది ఉండదు ఆలయం ఏదావిధిగా పూజా కార్యక్రమాలు కొనసాగుతుంటాయి దర్శనాలకు సంబంధించి పనులు జరుగుతున్న వేళ ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉండలేము అనేటువంటి పరిస్థితి కలిగిన రోజు ఏ విధంగా బయటపోతాము ఆ సందర్భంలో మాత్రమే వచ్చిన వారికి అర్థమవుతుంది మాకు అర్థమవుతుంది మీకు అర్థమవుతుంది ఏదైతే నూట ఇరవై నుంచి నూట యాభై ఫైల్స్ గుంతలు దవ్వి అండర్ గ్రౌండ్ లో గట్టి దర్యాప్తు వెళ్ళేటువంటి సందర్భంలో కానీ పెద్ద పెద్ద మిషనరీస్ ఉండి పిల్లర్స్ లేపినప్పుడు కానీ స్లాబ్ వేసినప్పుడు కానీ అక్కడ పరిస్థితి లేనప్పుడు అందులో పోలేని పరిస్థితి ఉన్నప్పుడు మాత్రం వచ్చిన భక్తులకు ఆల్టర్నేటివ్ భీమశ్రాలు ఏర్పడేసినాం ఈ రోజు మీరు స్వయంగా చూ